మేఘ సందేశం ప్రోమో అరాచకమంతే భలే ఉంది, ఫైర్ మీద ఉందన్నమాట. అసలు ఏం జరిగిందో చూద్దాము. ఇంకా బుల్లెట్ ఇంజరీ అయిన శారదకైతే హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వగానే స్పృహలోకి వస్తుందన్నమాట. ఇంకా ఏమైందమ్మా అనేసి గగన్ అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా శారద నాంచదనమాట, ఏదో జరిగింది అది జరిగింది అనేసి డైరెక్ట్గా పాయింట్కి వస్తుందన్నమాట. గగన్ ఇంట్లో ఒక పాత కెమెరా దొరికిందిరా, ఇంకా దాంట్లో అయితే అపూర్వే శోభాచంద్ర గారిని చంపుతున్నప్పుడు వీడియో రికార్డ్ అయిందిరా అనేసి అలా శారద చెప్పిద్దో లేదో ఇంకా గగన్ కోపంగా అయితే అపూర్వని చంపేస్తాను వదలను అనేసి ఇంకా బయటకు వచ్చి కార్ తీసి కార్లో అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటాడనమాట. ఇంకా అపూర్వ ఇంట్లో టెన్షన్ పడిద్ది అనమాట. అదేంటో అప్పుడే అపూర్వ గురించి నిజం తెలిసిపోయింది, ఇది నిజమో అసలు డ్రీమో అర్థమే కావట్లేదనమాట. అత్తయ్య అసలు బావ ఆగట్లేదు, వెళ్తున్నాడు అపూర్వని చంపడానికి అనేసి భూమి చెప్తూ ఉంటుందన్నమాట. అమ్మ భూమి వాడికి అసలే ఆవేశం ఎక్కువ అమ్మ, వాడు అస్సలు ఆగడమ్మా అనేసి శారద అనిద్దనమాట. మరి గగన్ ఆవేశాన్ని ఎవరు ఆపుతారో చూడాలన్నమాట. ఇంకా అప్పుడే అపూర్వ గురించి నిజం తెలిసిపోయిందంటే అసలు చాలా షాకింగ్గా ఉందన్నమాట. మరి ఏం జరుగుద్ది అయితే చూద్దాము, భూమి ఏమన్నా గగన్ ఆపిద్దా లేదా అనేసి. Thank you.